హలో! హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మార్నింగ్ వీడియో వచ్చేసండి ఇది. ఆహ్, చిన్నుకి ఆహ్, uniform అయితే వచ్చేసింది. ఇది బెల్ట్ అనమాట. ఆహ్, స్కర్ట్ స్టిచ్చింగ్ చేయించడానికి ఇచ్చాము అక్కడే. అంటే టీ పైనేమో టీ షర్టు, షర్ట్ కాదండి. ఆహ్, పైన షర్ట్ టీ షర్టు ఇంకా మొత్తం అంతా ఇంక అక్కడే చెప్పాము. టీ షర్ట్ రెడీమేడే గానీ ఇది స్కర్ట్ మాత్రం వాళ్ళే క్లాత్, స్టిచ్చింగ్ అంతా మెజర్‌మెంట్స్ ఇచ్చేసి వచ్చాము ఆ రోజు. నియర్లీ మాకు ట్వంటీ డేస్ అయితే పట్టింది. ఎందుకంటే అందరూ ఇప్పుడు ఇదే టైం కదా స్టిచ్ చేయించుకోవడం. ఇంకా అందుకని మాకు ట్వంటీ డేస్ అయితే పట్టింది. ఇంకా ఈరోజు వాళ్ళకి లంచ్‌లోకి వచ్చి ఇంకా రైస్, ఇవేంటి పచ్చిమిరపకాయలు తీస్తాను అనుకుంటున్నారా? గోంగూర పప్పు చేశాను. అందులో పచ్చిమిరపకాయలు తీసేస్తానండి రుబ్బేటప్పుడు, మెదిపేటప్పుడు. ఎందుకంటే ఆ గింజలు ఉంటే చిన్ను తిందు. ఫస్ట్ నుంచి నేను తీసి మెదిపి తాలింపు చేస్తాను. ఇంక తర్వాత చిన్నుకి లంచ్ పెట్టేసిన తర్వాత అవి యాడ్ చేస్తాను. లేదు అని అంటే యాడ్ చేయను కూడా ఒక్కొక్కసారి. ఇంకా టిఫిన్ వచ్చేసేసి ఇడ్లీ వేసాను. ఇడ్లీ వేసి నెయ్యి ఏం చేస్తానంటే నేను, నెయ్యి ఉంటేనే కదా సాఫ్ట్‌గా ఉంటుంది ఇడ్లీ. చక్క వేడి వేడి ఇడ్లీ మీద నెయ్యి వేసుకుని టమాటో చట్నీ అయితే మాకు చాలా ఇష్టం ముగ్గురికి కూడా. ఇంకా నెయ్యి నేను సపరేట్‌గా వేడి చేయడం అట్లా ఏం చేయను. ఇది ఎలాగా వేడిగా ఉంటుంది కాబట్టి దీని మీద పెట్టేస్తే మొత్తం చక్కగా మెల్ట్ అయిపోయి చక్కగా బాగుంటుంది అనమాట. ఇంకా ఈరోజు గోంగూర పప్పు చేశాను లంచ్లోకి. ఇంకా స్నాక్స్ వచ్చి పోమోగ్రనేట్ను ఇంకా గ్రేప్స్ అయితే పెట్టేశాను అనమాట. ఇంకా బ్రేక్ టైంలోకి ఇంకా షూ అయితే చూపిస్తున్నాను మీకు. చాలా చక్కగా ఉన్నాయండి. కాస్ట్ సెవెన్ నైంటీయో సెవెన్ ఎయిటీయో పడింది. కాకపోతే మార్నింగ్ నుంచి పాపం ఈవినింగ్ వరకు అదే షూలో వాళ్ళు ఉంటారు కాబట్టి వేసుకుని కంఫర్ట్గా ఉండాలి అని మంచిగా ఉంది. సోల్ కానీ లోపల మొత్తం అంతా కంఫర్ట్గా ఉండేటట్టు తీసుకున్నారు. బాగుంది క్వాలిటీ అయితే. ఇంకా చిన్ను అయితే స్నానం అది చేసి వచ్చేసింది. నేను సిక్స్కి లేస్తానండి. సెవెన్ సెవెన్ ఫిఫ్టీన్ కల్లా మొత్తం నా వర్క్ కంప్లీట్ చేసుకుంటాను. అంటే మోస్ట్లీ నైటే ప్రిపరేషన్స్, అంట్లు కడగడం, వెజిటేబుల్స్ నెక్స్ట్ డేకి ఏం కర్రీ అన్నీ కూడా ప్రిపేర్డ్గా ఉంటాను కాబట్టి నాకు వన్ అవర్ వన్ ఫిఫ్టీన్ అలా అయిపో ఆ టైంలో నాకు వర్క్ కంప్లీట్ అయిపోతుంది. ఇంకా సెవెన్ ఫిఫ్టీన్ కల్లా ఇంకా స్నానం చేసేసి వచ్చేసి చిన్ను టిఫిన్ తినేసిన తర్వాత ఇంకా రెడీ చేసేస్తానమాట. బిఫోర్ డేనే హెడ్ బాత్ చేసింది. ఫస్ట్ డే uniform కదా అనేసి నేనైతే ఇంకా ఆయిల్ ఏమీ పెట్టలేదు. కంపల్సరీ రెండు జడలు అయితే వేసుకురావాలని అంటున్నారు, రూల్ అంట. ఇంకా ఒక్క జడ వేస్తే అరుస్తున్నారు, ఇంకా పనిష్మెంట్ అది ఇది అని అంటున్నారని తనే భయపడుతుంది ఎందుకు అనేసి నేను ఇంకా రెండు జడలు అయితే వేసేస్తున్నాను ఖచ్చితంగా డైలీ. ఇంకా రెండు జడలు అంటే మామూలు టాస్క్ కాదండి. ఎందుకంటే చిన్న చిన్న హెయిర్ కదా, అవన్నీ అడ్జస్ట్ చేసి చెయ్యాలి అని అంటే చాలా కష్టం. ఒక పక్క నుంచి తీస్తే ఒక పక్క నుంచి కలిసిపోతూ ఉంటుంది. ఇంకా తప్పదు మరి, తనని తిట్టకూడదు అని అంటే నేను కొంచెం కష్టపడి వేయాలి. ఇంకా కొన్ని రోజులు అలా వేస్తూ ఉంటే అలవాటు అయిపోతుంది, ఆ పాపిడి కూడా మంచిగా వచ్చేస్తుంది. ఇంకా టీ షర్టు ఒక్కటే టీ షర్ట్ వచ్చిందంటండి, ఇంకో టీ షర్ట్ ఇంకా ఇవ్వలేదు. టూ స్కర్ట్స్ మాత్రం స్టిచ్చింగ్ అయిపోయి ఇచ్చేసారు. బెల్ట్, తర్వాత షూ, సాక్స్లు రెండు జతలు, ఇంక ఇవన్నీ తీసుకుంటే మాకు టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ అయ్యిందండి మొత్తం యూనిఫామ్స్కి. ఇంకా ఇంకా స్పోర్ట్స్ డ్రెస్ అయితే తీసుకోలేదు. ఇంకా స్పోర్ట్స్ ఏంటి అనేది మనం డిసైడ్ అయిన తర్వాత దానికి తగ్గ స్పోర్ట్స్ డ్రెస్ కూడా తీసుకోవాలి. ఇంకా చిన్ను అయితే నాకు తెలిసి స్కేటింగే, ఎందుకంటే ఆల్రెడీ స్కేటింగ్ షూ తీసుకున్నాం కాబట్టి స్కేటింగ్కి జాయిన్ చేయాలి. దానికి కూడా మాట్లాడారు, ఇంకా అది కూడా మేబీ ఫస్ట్ నుంచి అనుకుంటున్నాము. ఇంకా అట్లా అనమాట. ఇంకా చిన్ను అయితే ఫుల్ బిజీ అయిపోయింది ఫస్ట్ క్లాస్కి వచ్చాక. పాపం మార్నింగ్ సిక్స్ థర్టీ అట్లా లేస్తుంది, మళ్ళీ నైటు పాపం వచ్చి హోంవర్క్స్ అవి చాలా కొంచెం క్లాస్ పెరిగే కొలది వర్క్ కూడా పెరుగుతుంది కదా, అట్లా అనమాట. ఇంకా పాపం నుంచుంది, చక్కగా వేయించేసుకుంటుంది కదలకుండా. వేయించేసుకున్న తర్వాత ఇంకా డైరెక్ట్ వెళ్ళిపోతారనమాట. ఇంకా రెడీ అయిపోయి ఇంకా మా హస్బెండ్ కూడా రెడీ అయిపోతారు. మా హస్బెండ్కి అయితే ఎయిట్ ఫార్టీ ఫైవ్ కల్లా తంబు వేయగలుగుతాను, మా చిన్నుకి ఎయిట్ ఫిఫ్టీ ఫైవ్కి. కాకపోతే ఇక్కడ మాకు బెంజ్ సర్కిల్ దగ్గర ఒక్కొక్కసారి లేట్ అవుతుంది, ట్రాఫిక్ జామ్ అది ఉంటుంది కదా, ఎందుకు దగ్గరుండి కూడా లేట్ అవ్వడం అనేసి ఎయిట్ టెన్కి అట్లాగా స్టార్ట్ అయిపోతారు ఇంటి దగ్గర. ఎందుకు అంటే పాపతో వెళ్తున్నప్పుడు అంత ఎందుకు కంగారు కంగారుగా ముందే వెళ్తే ఏమైంది అని అన్నట్టు ఇంకా ముందే బయలుదేరతారు. ఇంకా చిన్నుని అక్కడ డ్రాప్ చేసి ఆయన వెళ్తారనమాట. ఇంకా అందుకే నేను కూడా ఎర్లీగా వాళ్ళకి కంప్లీట్ చేసేసి వాళ్ళు వెళ్ళిన తర్వాతే నేను బ్రష్ చేయడం కానీ, ఒకవేళ బ్రష్ చేసేసిన టిఫిన్ ఇదంతా కూడా వాళ్ళు వెళ్ళిన తర్వాతే నేను చేసుకుంటాననమాట. మిషన్లో బట్టలు వేయడము, తర్వాత మిగిలిన అంట్లు అవి కడుక్కోవడం, ఇంకా ఎక్స్ట్రా పనులు ఏమున్నా కూడా అవన్నీ వాళ్ళు వెళ్ళిన తర్వాతే కంప్లీట్ చేసుకుంటాను. వాళ్ళు ఉన్నంత వరకు వాళ్ళతోనే నేను ఉండి వాళ్ళకి కావాల్సినవన్నీ అందిస్తూ ఉంటానన్నమాట. వన్స్ వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నేను చక్కగా కాసేపు రిలాక్స్ అయ్యి, ఎందుకంటే మార్నింగ్ అంతా టెన్షన్ టెన్షన్గా ఉరుకు పరుగుల కింద జరుగుతుంది కదా, మీ అందరికీ ఐడియా ఉంది, అందరికీ తెలుసు కదా, లంచ్ బాక్సెస్ కట్టాలన్నా, స్కూల్కి పంపించాలి అనన్నా, దట్టు ఇట్లా రెండు జడలు వేయాలన్నా చాలా కష్టం కదా. వాళ్ళకు వాళ్ళు రెడీ అయ్యే వరకు కూడా మనం కొంచెం టైం వాళ్ళకి ఖచ్చితంగా కేటాయించాలి. ఇంకా అలాగనమాట. యూనిఫామ్ అయితే చాలా బాగుంది చిన్నుకి, చాలా నచ్చింది నాకు. ఫస్ట్లో కూడా నేను యూనిఫామ్ చూసినప్పుడు నచ్చింది, స్కూల్ చూసినప్పుడు యూనిఫామ్ కూడా నచ్చింది. ఆ డ్రెస్ చిన్ను వేసుకుంటే చూడాలనేది నాకు ఒక క- ఆశ అయితే ఉండేది. ఆ ఆశ నాకు ఈ రోజుతో తీరిపోయింది. మా హస్బెండ్ నేను అదే అనుకుంటున్నాం, చాలా చక్కగా సెట్ అయింది. కొంతమందికి సెట్ అవ్వవు కదా, అట్లా కాకుండా చిన్నుకి చక్కగా మంచిగా యాప్ట్ అయిందనమాట. బాగుంది, స్టిచ్చింగ్ కూడా బాగుంది. టీ షర్ట్ అంతా కూడా సైజ్ అంతా కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఎవ్రీథింగ్ అనమాట. యూనిఫామ్ అంతా కూడా పర్ఫెక్ట్గా సెట్ అయింది చక్కగాని. ఇంకా ఎక్స్ట్రాస్ ఉన్నాయన్నీ కూడా నేను ముందు మళ్ళీ కళ్ళలోకి అవి ఇంక రాసుకుంటున్నప్పుడు కొంచెం ఇరిటేట్ అవుతారు కదా పిల్లలు, కళ్ళలోకి అవి పడ్డం. ఇంట్లో ఉంటే మనం చూస్తూ ఉంటాం. స్కూల్ అంటే ఇంక అంతమంది మీద టీచర్స్ కూడా మనం వాళ్ళని ఏమీ అనలేం కదా. ఇంక అట్లాగా నేను అవి చూసారు కదా, అట్లా రోల్ చేసేసి పెట్టేస్తానమాట. ఇంక అప్పుడు చిన్న చిన్నవన్నీ కూడా అలా టైట్గా టై అయిపోయి ఉంటాయి. ఒక టిక్ టిక్ ఒకటి పెట్టేస్తాను అడ్జస్ట్ చేసి. ఇంకా తను ఇంటికి వచ్చినాక కూడా అట్లానే ఉంటుందన్నమాట. అంత పర్ఫెక్ట్గా ఉంటాయి జడలు. ఇంకా నేను వన్ టౌన్లో తీసుకున్నాను కదా బ్యాండ్స్, చాలా చాలా బాగున్నాయి అనమాట. మంచి టైట్ ఉన్నాయి. ఇంకా చిన్నుని రెడీ చేసేసాను. ఇంకా వాళ్ళైతే రెడీ అయిపోయారు. ఇంకా మా హస్బెండ్ కూడా రెడీ అయిపోతారు. చిన్ను అయిపోయిన తర్వాత ఇంకా ఆయన కూడా రెడీ అయిపోయి ఇంకా ఇద్దరు కలిసి అయితే ఒకే బండి మీద వెళ్ళిపోతారు. ఇంకా సాయంత్రం వచ్చేటప్పుడు మాత్రం ఆటోకి వచ్చేస్తుంది చిన్ను, ఎందుకంటే ఫోర్కి అయిపోతుంది కదా. ఇంకా అట్లా అనమాట. చక్కగా టిఫిన్ కూడా ఇక్కడే పెట్టేస్తాను నేను, ఎందుకు మళ్ళీ స్కూల్కి పంపించి మళ్ళీ అక్కడ తినకపోవడం. అదే మన దగ్గరే తినేస్తే ఆ సాటిస్ఫాక్షన్ వేరు కదా, తిన్నది అన్న ఫీలింగ్ ఉంటుంది. మళ్ళీ ఒక్కొక్కసారి తినలేదు అని అంటే బాధపడాలి. అందుకే నేను టిఫిన్ మాత్రం ఇంట్లోనే పెట్టే పంపిస్తాను. ఎప్పుడు నేను స్కూల్కి అయితే పంపించను, ఎందుకంటే మళ్ళీ అక్కడ తినదు అని. ఇంకా ఫైనల్గా చిన్ను లుక్ అయితే ఇలా ఉంది, చూసారు కదా, చక్కగా ఉంది యూనిఫామ్ అయితే, నాకు చాలా నచ్చింది. <laughs> ఎంత క్యూట్గా ఉందో బంగారు తల్లి. ఇంకా అప్పుడే ఫస్ట్ క్లాస్కి వచ్చేసింది అని అనిపించింది మా ఇద్దరికి. ఇంకా రెడీ అయిపోయింది. ఇంకా బ్యాగ్ తీసుకుని ఇంకా చలో స్కూల్ అనమాట. ఇంకా వచ్చేసింది ఈవినింగ్ ఈరోజు. ఇంకా వచ్చేసిన తర్వాత యాజ్ యూజువల్ అండి స్నానం చేసేసింది. ఫుల్గా ఆయిల్ పెట్టేశాను అనమాట. ఆయిల్ పెట్టేసేసి ఒక పిలకైతే వేసేసి ఇంకా నేను చాలా హోంవర్క్ ఉంది అంటే వీళ్ళకి వీక్కి మొత్తం అంతా కూడా మనకి ఇచ్చేస్తారు, టైం టేబుల్ ఇచ్చేస్తారు, వర్క్ షెడ్యూల్ కూడా ఇచ్చేస్తారు, డ్యూ డేట్ అని ఇస్తారు. మనం ముందు చేయించేసుకున్నా పర్వాలేదు. నేనైతే ముందే చేయించేసాను, ఎంతవరకు కంప్లీట్ అయితే అంతవరకు కంప్లీట్ చేయించేసాను అనమాట. ఇంకా టైం వేస్ట్ ఎందుకని తను చేస్తూ ఉంటే ఇంకా నేను తినిపించేస్తూ ఉన్నాను. రెండు ఒకే టైంలో అయిపోయాయి అనమాట, ఎందుకంటే మళ్ళీ తనకు నిద్ర సరిపోవట్లేదు. ఇంకా ఇలాగ తను హోంవర్క్ అయితే చక్కగా చేసేసిందండి. మా డే అయితే చిన్నుతో ఇలా గడిచింది, మార్నింగ్ ఈవినింగ్. అంటే మార్నింగ్ స్కూల్కి వెళ్ళినప్పుడు, తర్వాత ఈవినింగ్ వచ్చిన తర్వాత తను ఏం చేసింది, నేనేం చేశాను తనకి అనేది ఈ వీడియో అయితే చేశానన్నమాట. యాజ్ యూజువల్ అండి, ఈ వీడియో మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా ఎలాంటి వీడియోస్ చేయాలని మీకు ఏదైనా ఐడియా ఉంటే ఖచ్చితంగా నాకైతే కామెంట్ చేసేయండి. నేను అలాంటి వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేస్తాను. ఓకేనా? బాయ్.